పడిన వేదన కావచ్చు, కటిక దుఃఖంతో కావచ్చు, లేకపోతే వేదన సమస్య ఏదో ఒకటి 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 నీ గుండెల్లో ఉండొచ్చు, ఒక బా భారభరితమైనగా. అది మనుషునికి నీకు చుట్టుపక్కల ఉన్న వానికి తెలీదు. ఇప్పుడు ఆమె అయితే అరణ్యంలో ఉంది, ఆమె తెలియలే, ఎవరు లేరు. కానీ ఇప్పుడు మన సమాజంలో ఉన్నాము, ఒక కుటుంబంగా ఉన్నప్పుడు కూడా మన హృదయంలో ఏ వేదన ఉన్నదో, ఏ సమస్య ఉన్నదో, ఏది ఉందో అనే విషయము మన చుట్టుపక్కల ఉన్న వారికి తెలియదు. మన బిడ్డకు తెలియదు, మన భర్తకు తెలియదు, మన భార్యకు తెలియదు, ఎవరికి తెలియదు. కానీ నీ హృదయ వాంఛని ఎరిగిన వాడు ఎవడంటే చూచుచున్న దేవుడు, ఆయనే సజీవుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. అలాగే ఆఖరినైతే ఎలాగైతే చూసి ఉన్నాడో అరణ్యంలో, నిన్ను కూడా అలాగే చూస్తున్నాడు ఈరోజు ఆయన. నీ హృదయంలో ఉన్న వేదన చూస్తున్నాడు, నీ హృదయంలో దాగి ఉన్న గాయమును చూస్తున్నాడు. మనిషి శరీరానికి తగిలిన పై యొక్క గాయానికి.